మూడు గంటల వైద్యానికి ఏమి ఉండలేకపోతుంది. మన తాడవాయల విష జ్వరాలు వచ్చాయి, వందల మందికి జ్వరాలు వచ్చాయి, వేల సార్లు వచ్చారు. సరే, వాడు ఉండటానికి పడుకోవడానికి బెడ్డే లేండి, లేవు, ఎక్కడున్నాయి సార్? తర్వాత పాప షాపు ఆడపిల్లలు ఉన్నారు, ఆడ మేడమ్స్ ఆడ మేడమ్స్ ఉన్నారు. వాళ్ళకి కనీసం బాత్రూమ్ పోనీకి వాటర్ లేవు సార్. అంత దుర్భరమైన స్థితిలో మన హాస్పిటల్ ఉంది. దాన్ని దయచేసి మీరు ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ చేసి పోస్ట్ మార్టం సౌకర్యం, ఎందుకంటే కోదాడ పోవాల్సి వస్తుంది, సూర్యాపేట పోవాల్సి వస్తుంది, ఎంతో మంది అనుకోతూ కూడా ప్రమాదాలకు గురవుతారు. మన గతంలో ఉంది సార్, తమరు తమరు చేశారు ఉన్నది, దాన్ని మనం తీసేసారు సార్.
డిఎంహెచ్ఓ గారు, ఇప్పుడు మునగాలలో ఉన్న హాస్పిటల్ మీ కింద వస్తుందా, డిసిసి కింద వస్తుందా? మీదేనా? మీరు అది చెప్పి జవాబు చెప్పండి. చెప్పింది మెల్లగా ఒక్కొక్క పాయింట్ చెప్పు, డిఎంహెచ్ఓ గారు జవాబు చెప్తాడు.
సార్ సార్ గతంలో మునగాల హాస్పిటల్ సివిల్ ఆసుపత్రిగా ఉంది సార్. దాన్ని సిహెచ్సిగా చేశారు. సిహెచ్సిగా చేయడం వల్ల ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే సిబ్బంది వైద్యం అందిస్తున్నారు. మా దగ్గర నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ ఉన్నది. దాని మీద ఎక్కడో ఒక చోట నిత్యం మా మునగాల మండలంలో ప్రమాదాలు జరిగి క్షతగాత్రులు అవుతున్నారు, అప్పటికప్పుడు వైద్యం ఉండక చనిపోతున్నారు. దానికి దానికోసం అని చెప్పి దాన్ని మళ్ళీ ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ చేసేందుకు ప్రభుత్వానికి తమ మంత్రి గారి ద్వారా ఒక ప్రపోజల్ పంపించడం పాటు దానికి వన్ నాట్ ఎయిట్ తమరు గవర్నమెంట్కు సార్ చెప్పిన మేడం గారు కూడా అక్కడ మా వాళ్ళు డిస్కస్ చేశారు, మాట్లాడుతా అన్నారు మేడం. మళ్ళీ దాన్ని దయచేసి మళ్ళీ తక్షణమే మా మంత్రి గారు ఇప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చారు, నడిగొడింది దగ్గర పట్ల ఉంది కాబట్టి మునగాల అరేంజ్ చేయండి అని, దాన్ని చేయండి సార్. సార్ మంత్రి గారు ఇంకొక మాట సార్, దాన్ని మునగాల మసీదు ముంగల మసీదు ముంగల మునగాల మసీదు ముంగల సార్, ఆ మసీదు ముంగల ఎన్హెచ్ఐ వాళ్ళు సర్వీస్ రోడ్ వేయకపోవడం వల్ల ఆడ నిత్యం ఒక అండర్ పాస్ లేదు. నిత్యం రోజు మేము మేము మా షాపు ఎదురు ఉంటుంది కాబట్టి రోజు ఎక్కడో ఏదో ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ కావడం చనిపోవడం జరుగుతుంది సార్ రోజు సార్. అది దాన్ని మీరు ఎన్హెచ్ఐ వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడాలి సార్, ఎక్స్పోర్ట్ వాళ్ళతోటి ఎన్హెచ్ఐ వాళ్ళతోటి ప్రత్యేకంగా మాట్లాడి. నేను పోయినసారి మన వెంకటరావు గారు కలెక్టర్ గారు ఉంటే రెండు పర్యాలు చేసుకొచ్చి చూపించారు సార్ యాక్సిడెంట్ అని. తర్వాత ఎస్పీ గారు రాహుల్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చూపించారు సార్. పోరాటం చేస్తున్నాను, ఆ పోరాటం కాకుండా మీరు తలుచుకుంటే దాన్ని వెంటనే అయిపోతుంది సార్. అది ఎన్నో నేషనల్ హైవే వచ్చిన కానీ ఇప్పటి వరకు ఉంది సార్. దాన్ని కొంచెం చేయండి సార్.
సార్ అది.
Sir good morning good morning sir good morning sir good morning to all good afternoon to all. మునగాల్లో sir ఇంతకుముందు ఆ, చిన్న వన్ టూ రూమ్స్లోనే నడుస్తున్నా సార్. కన్స్ట్రక్షన్ అయిపోయింది, పెయింటింగ్స్ కూడా అవుతున్నాయి సార్. మీరు వాళ్ళు అన్నట్లుగా twenty four into seven hospital కనుక చేసినట్లయితే sir, three members of doctors వస్తారు, four members of staff nurse వస్తారు సార్. వాళ్ళు అన్నట్లుగా twenty four into seven services ఇవ్వచ్చు సార్. ఒకవేళ కనుక.